Ambedkar Konaseema జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం అయినవిల్లి. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినట్టు స్థల పురాణం. విద్యార్థులకు అపారమైన జ్ఞానాన్ని, తెలివితేటలు ఇస్తాడని నమ్మకం. అంతేకాదు, వినాయక స్వామికి పెన్నులతో అర్చన చేస్తారు. ఆ పెన్నులను విద్యార్థులకు పంచిపెడతారు. తాజాగా ప్రముఖ సీనియర్ సినీ నటి లక్ష్మి వినాయకుణ్ణి దర్శించుకున్నారు. శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందారు. అర్చక స్వాములు వేద ఆశీర్వచనం అందజేసి శేషవస్త్రంతో అర్చకులు సత్కరించారు. అయినవిల్లి విఘ్నేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆలయ అధికారులు వినాయక స్వామివారి పెన్నులు ఇచ్చి శ్రీలక్ష్మిని సత్కరించారు. విఘ్నాలు తొలగించే ఆది వినాయకుడు అయినవిల్లి వినాయకుడని చెప్పారు. ఏ పని చేయాలన్నా ముందు వినాయక స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీ. కోనసీమలో ప్రసిద్ధి చెందిన అయినవిల్లి వినాయకుణ్ణి దర్శించుకోవడం ఆనందంగా ఉందని నటి srilakakshmi సంతోషం వ్యక్తం చేశారు.